ఇబ్రాహిం అల్ ఖవ్వాస్ రహిమహుల్లా తెలియజేశారు. 5 విషయాల ద్వారా మనిషి హృదయం సంస్కరించబడుతుంది. ఆ 5 విషయాలు ఏంటండి? మొదటి విషయం సోదరులారా, తిలావతుల్ ఖురాని బిత్తదబ్బుర్, ఆలోచిస్తూ అర్థము చేసుకుంటూ ఖురాన్ గ్రంథాన్ని చదవటం, ఖురాన్ యొక్క వాక్యాన్ని చదువుతూ దాని పట్ల ఆలోచించటం. అల్లా ఎంత గొప్పగా చెప్పాడయ్యా. సమయం ఉందా? సమయం ఉందా ఖురాన్ చదవటానికి? ఖురాన్ మన హృదయాన్ని రీఛార్జ్ చేస్తుంది ప్రియులారా. ఎంతమంది ఇళ్లల్లో ఖురాన్ ఉంది? ఎలా మనం ముస్లింలము సోదరులారా? ఈ ధర్మం అంటే కామెడీయో, ఆషామాషియో, ఫార్మాలిటీయో, వారానికి ఒకసారి వచ్చి హాజరు వేయించుకుని వెళ్ళిపోవటం కాదు సోదరులారా. ఈ ధర్మం ఆఖిరత్లో అల్లాహ్ ముందు సమాధానం చెప్పాలి. ప్రవక్తలు ఏడ్చేవారండి ఆఖిరత్ దినం కోసం. ఈరోజు మనం ఫార్మాలిటీ ముస్లింగా మారిపోతున్నాం సోదరుడా. చనిపోబోతున్నావయ్యా, ఈ రోజు కాకపోతే రేపు చనిపోతావు, తర్వాత ఏంటి? ప్రపంచంలో గర్విస్తున్నావు, వెళ్ళండి అయ్యా మీరు పిచ్చి వాళ్ళు, మింబర్లపై నించొని మీ టైం మీ అదే వస్తుంది, మీరు పిచ్చి వాళ్ళ వాగుతుంటారు. చెప్పండి, పడ్డానికి సిద్ధం. సుబ్హానల్లాహ్. కొంతమంది ఉంటారు, కొంతమంది మనస్సు ఇలాగే ఉంటాయి, వాళ్ళు పిచ్చి వాళ్ళండి, మెంబర్ పై మాట్లాడుతూనే ఉంటారు. సరేనయ్యా పిచ్చివాడే చెప్తున్నాడు, నువ్వు చనిపోతావు కదా, ఈ రోజు కాకపోతే రేపైనా నీకు మరణం వస్తుంది కదా, తర్వాత ఏంటి ఆలోచించావా? మట్టిలో మట్టయిపోతావా అంటాడు మనిషి. అయహ్సబుల్ ఇన్సాన్ ఏమంటాడు? అల్లన్ నజ్మా ఇజామా. ఆ మట్టిలో మట్టి అయిపోయిన తర్వాత ఎవరు చూశారండి? అల్లా ఎవరిని కూర్చోబెడతాడు, ఎవరి ఎముకలు తిరిగి కలుపుతాడు? అల్లా అన్నాడు, బలా ఖాదిరీనా అలా అన్ నుసవ్వియ బనానా. నీ చేతి వేలి కొనలు సైతం చక్కగా తయారు చేసి అల్లా నిన్ను భూమి నుండి మట్టి నుండి తీసి కూర్చోబెడతాడు. భయపడు ఆ దినానికి. సుబ్హానల్లాహ్. హృదయానికి చికిత్స, చివరి మాటలు మాట్లాడుకుందాం. హృదయానికి చికిత్స ఎందులో ఉందండి? ఖురాన్ గ్రంథాన్ని చదవటం వల్ల మన హృదయం ఈమాన్ హృదయంగా మారుతుంది. చదువుదామా ఇన్షాల్లా? నా ముస్లిం సమాజమా, ఖురాన్ లేనిదే ఏమీ లేదయ్యా. అరబీ భాష రాదయ్యా, తెలుగు భాషలో ఖురాన్ తర్జుమా ఉంది, చదవండి. తెలుగు చదవటం మనకు వచ్చు కదా సోదరులారా, కనీసం ప్రయత్నం చేయండి. ప్రపంచంలో అన్ని చదువుతాం, ఫేస్బుక్ కు సమయం తీస్తాం, వాట్సాప్ కు సమయం తీస్తాం, యూట్యూబ్ కు సమయం తీస్తాం, ఖురాన్ చదవటానికి సమయం తీద్దాం. దాని వలన మన హృదయం ఈమాన్ భరిత హృదయంగా మారుతుంది. ఇక రెండవ మాట, ఖియాముల్ లైల్, తహజ్జుద్ నమాజు చేయటం వల్ల హృదయానికి చికిత్స ప్రియులారా. మూడు, అత్తదర్రు ఇన్ the సహర్, సెహరీ సమయములో అల్లాహ్తో దువా అడగటం వల్ల హృదయానికి మంచి ఈమాన్ లభిస్తుంది. నాలుగవ మాట ఖలాఉల్ బతన్, పొట్టను కాస్త ఖాళీగా ఉంచటం. ఎల్లప్పుడూ పొట్టను కాస్త ఖాళీగా ఉంచటం వల్ల ఈమాన్. అల్హమ్దులిల్లాహ్. ఎందుకు నమాజ్ చేస్తూ టక్కున మనం ఏం చేస్తాం, రంజాన్ కదా ఫుల్ తింటారు ఇఫ్తార్లో, తరావీ వచ్చినప్పుడు అయిపోయింది గురుగారు ఈ రోజు ఖలాస్ నఫీల్ కదా తరావీ సెలవు. కారణం ఏంటి? రంజాన్ లో ఇఫ్తార్, ఇఫ్తార్ తర్వాత దావత్, దావత్ తర్వాత టీ, మళ్ళీ హలీం, ఎక్స్ట్రా రైస్ అన్ని తినేసి బాడీ ఏమవుతుంది? అల్లాహ్ ముందు సజ్దా చేయటానికి బద్దకిస్తుంది. కాబట్టి ఖలాఉల్ బతన్, పొట్టను కాస్త ఖాళీగా ఉంచితే రుకు చేయొచ్చు, సజ్దా చేయొచ్చు, ఇబాదత్ చేయొచ్చు. ఐదో మాట ముజాలసతు సాలిహీన్, మంచి వాళ్లతో కూర్చోవటం వల్ల నీ హృదయానికి చికిత్స. వాడేమంటాడు? నమాజ్కి పద అంటాడు. అదే చెడ్డవాడు, అరే సినిమా రిలీజ్ అయ్యింది పద సినిమాకి అంటాడు. వాడు నరకానికి తీసుకువెళ్తాడు, వీడు స్వర్గానికి తీసుకువెళ్తాడు. కాబట్టి మంచి వాళ్లతో స్నేహం చేయండి. మద్యము తాగేవాడితో, జూదం ఆడేవాడితో, వ్యభిచారం చేసేవాడితో మనం ఎప్పుడు స్నేహము చేయకూడదు. ఇవి కొన్ని విషయాలు ప్రియులారా, మన హృదయాన్ని సంస్కరించే విషయాలు, మన హృదయాన్ని.